Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనము మా అమ్మ చేసిన సొరకాయ సర్వపిండి చూద్దాం రండి. ఈ సొరకాయ సర్వపిండి చాలా టేస్టీగా ఉందండి. చాలా కరకరలాడుతూ చాలా బాగా వచ్చింది. ఈ ప్రిపరేషన్ గురించి చూద్దాం రండి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ధనియాలు, తర్వాత జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా చేసుకోవాలి, మరి మెత్తగా కాకుండా. తర్వాత మనం సొరకాయని పొట్టు తీసి తురుముకొని పెట్టుకోవాలి. తర్వాత పిండి కలుపుకుందామండి. దానికోసం ఒక బేషన్ తీసుకొని 2 గ్లాసుల బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత ఒక అరకప్పు నానబెట్టిన శనగపప్పును వేసుకోవాలి. తర్వాత ఒక అరకప్పు నువ్వులు కూడా వేసుకోవాలి. తర్వాత 2 కప్పుల తురిమి పెట్టుకున్నటువంటి సొరకాయ తురుము వేసుకొని, తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయ జీలకర్ర మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల కారము, 1.5 స్పూను ఉప్పు, తర్వాత పసుపు వేసుకోవాలి తగినంత. తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర ఆకును కూడా బాగా శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. తర్వాత ఈ పిండినంతా కూడా ఒకసారి ఈ వేసిన మసాలాలను కూడా పిండికి పట్టేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ పట్టిన తర్వాత ఒకసారి ఉప్పు టేస్ట్ చూసుకోవాలి. ఏమైనా ఎక్కువ తక్కువ అయితే ఇప్పుడే చూసుకోవచ్చు. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. సొరకాయ తురుము వేసాం కాబట్టి నీళ్ళు ఎక్కువగా పట్టవు, అందులో నీరు వస్తుంది కాబట్టి అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకు సరిపడా నీళ్ళు వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా మెదుపుకోవాలి. ఎంత బాగా మెదుపుకుంటే అంత బాగా వస్తుంది. తర్వాత మనకు కావలసినంత సైజులో పిండి ముద్దను తీసుకొని ఇప్పుడు మనం గిన్నెకి, ఈ సర్వపిండి గిన్నెకి పెట్టుకోవాలి. అందుకోసం గిన్నెలో కొంచెం ఎక్కువగానే ఆయిల్ పడుతుంది, ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత ఆయిల్ని అంతా కూడా ఆ గిన్నెకు సమానంగా పరుచుకొని మనం ఆ పిండి ముద్దను పెట్టుకొని కొంచెం మీడియంగా, మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా కాస్త మందంగానే ఒత్తుకోవాలి. ఆ గిన్నె అంచుల వరకు కూడా బాగా ఒత్తుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా ఒత్తుకొని తర్వాత వేళ్ళతో ఒక 5 నుండి 6 రంధ్రాలు పెట్టుకోవాలి. ఇందులో నూనె వేస్తాం కాబట్టి నూనె వేయడం వల్ల బాగా కాలుతుంది. మూత పెట్టుకొని ఫస్ట్ మీడియం మంట మీద, తర్వాత సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా కాల్చుకోవాలండి. అంతే, టేస్టీ టేస్టీ సొరకాయ సర్వపిండి రెడీ. ఇలాగే అన్నీ పెట్టుకోవాలి. అంతే అండి, అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. చాలా మెత్తగా కూడా ఉన్నాయి. కావాలంటే ఇంకొంచెం కరకర కూడా కాల్చుకోవచ్చు. చూసారా అమ్మ ఎంత బాగా చేసిందో సొరకాయ సర్వపిండి. ఎంతైనా అమ్మ వాళ్ళు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కదూ. మీకు నచ్చాయా? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.